ముఖ్యంగా నేను చెప్పాలనుకునేది ఏమంటే, ఆదోని ప్రజలకు వాస్తవాలు తెలియాలి. అలాగే ఈ ఒక్క హాస్పిటలు మొత్తం మన ఆదోని డివిజన్లో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలకు ఈ ఒక్క హాస్పిటల్ అనేది సెంటర్ పాయింట్ అవుతుంది. కాబట్టి ఆ రోజుల్లో ఆదోనికి కాలేజు అలాట్మెంట్ అవడం హర్షణీయమే. ఎందుకంటే పశ్చిమ ప్రాంతంలో ఉన్న భారీగా వెనుకబడి ఉన్న ప్రాంతమైనటువంటి ఆదోనిలో హాస్పిటల్ రావడం అనేది నూటికి నూరు పాళ్ళు హర్షించదగ్గ విషయమే. కానీ ఈ హాస్పిటల్ని రెండు వేల ఇరవై రెండులో దాదాపుగా యాభై ఎనిమిది పాయింట్ నలభై నాలుగు సెంట్ల ఎకరాలని ప్రభుత్వము, ఆనాటి ప్రభుత్వము ఈ హాస్పిటల్ కోసము రైతుల దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఎకరాకి నలభై లక్షల వాల్యుయేషన్ ప్రకారంగా ఆ రోజు ఇక్కడ ఉన్న ప్రాంత రైతాంగానికి అందరికి కూడా వేసి హాస్పిటల్ని స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు, ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై ఐదు. ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకుంటే దాదాపుగా ఆ రోజు మెడికల్ కాలేజీలు ఎస్టిమేషన్ వేసినది పదిహేడు మెడికల్ కాలేజీలకు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల ఎస్టిమేషన్ అనేది జరిగింది. ఆనాటి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలకు మొత్తం వ్యయం ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు. అందులో రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయినారు. ఆ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు రెండు సంవత్సరాల్లో ఆయన ఖర్చు పెట్టిండేది పద్నాలుగు వందల యాభై ఒక కోట్లు. పద్ పదిహేడు కాలేజీల నడుమ ఆయన ఖర్చు పెట్టింది పద్నాలుగు వందల యాభై కోట్లు. అందులో ఆనాటి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, వాళ్ళ వాటా కింద తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న పదిహేడు మెడికల్ కాలేజీలకి కేంద్రం వాటా కింద తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది. ఈ మెడికల్ కాలేజ్ పేరు చెప్పి, ఇది వాస్తవం, మీరు రేపు గవర్నమెంట్ వెబ్సైట్లో పోయి చూసినా నేను ఇప్పుడు ఇచ్చే సమాచారం అనేది నూటికి నూరు పాళ్ళు నిజం.
మెడికల్ కాలేజీలు పేరు చెప్పి తెచ్చిన అప్పులు నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు. ఈరోజు ఆల్రెడీ ఈ పదిహేడు మెడికల్ కాలేజీల మీద నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు అప్పులున్నాయి. కాంట్రాక్టర్లకి వాళ్ళు దిగిపోయే టైంలో బకాయిలు కప్ప ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు. ఇది ఆదోని నియోజకవర్గ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒకసారి గ్రహించాలి. ఇప్పుడు నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు అప్పులు తెచ్చి పద్నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి దాంట్లో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఇంకా కాంట్రాక్టర్లకి బకాయిలు అప్పు ఉందంటే నీ యొక్క విజన్ కరెక్ట్, దాన్ని అందరూ హర్షిస్తారు. పదిహేడు మెడికల్ కాలేజీలు మీరు తీసుకొచ్చిండేదాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కూడా హర్షని హర్షం వ్యక్తం చేస్తాం. బట్ నీ యొక్క చిత్తశుద్ధి ఏమి, దాన్ని కంప్లీట్ చేసే విధానంలో నీ యొక్క చిత్తశుద్ధి ఎంతవరకు ఉన్నదనేది ఈరోజు అంతా అయిపోయిన తర్వాత మొత్తం అయిపోయింది, డెబ్బై పర్సెంట్ అయిపోయింది, ఎనభై పర్సెంట్ అయిపోయిందని ఈరోజు చేస్తున్న వైసీపీ ఫేక్ సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ తెలుసుకోవాలని చెప్పి నేను మీడియా ముఖంగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పిన సబ్జెక్టు ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజీలకు సంబంధించిన విషయం మీద మీకు అవగాహన వచ్చేదానికి చెప్పా. ప్రజెంట్ ఇప్పుడు మన ఆదోని మెడికల్ కాలేజీ విషయం కూడా క్లుప్తమైన సమాచారంతో ఇప్పటి వరకు టిల్ డేట్ ఏం వర్క్ జరిగిందనేది కూడా ఆ వర్గ ప్రజలకు తెలియజేస్తున్నా. ఈ ఆదోని మెడికల్ కాలేజ్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఆ తర్వాత నేను చెప్పిన తర్వాత మీడియా మిత్రులకు కూడా ఈ యొక్క కాపీని, ఎందుకంటే ప్రజలకు తెలియాలి. దీన్ని agreement number twenty A P M S I D C two thousand twenty two twenty three date twenty six twelve two thousand twenty two నాడు ఈ యొక్క అగ్రిమెంట్ జరిగింది మెడికల్ కాలేజీకి కాంట్రాక్టర్ల విషయంలో. దీనికి గవర్నమెంట్ ఎస్టిమేషన్ చేసిన వాల్యూ మూడు వందల యాభై ఏడు పాయింట్ డెబ్బై నాలుగు కోట్లు. మరి వివరంగా చెప్తాను ఒకసారి వినండి. దీనికి ఎస్టిమేషన్ వేసిండేది మూడు వందల యాభై ఏడు పాయింట్ ఏడు నాలుగు కోట్లు ఎస్టిమేషన్ వేశారు. డేట్ ఆఫ్ ప్రాజెక్ట్ స్టార్ట్ ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై రెండు.
ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన డేటు ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై రెండు. అగ్రిమెంట్ చేసే నాటికి ఈ యొక్క ప్రాజెక్టు అగ్రిమెంట్ చేసేటప్పుడు ఇంత రూపాయలు కంప్లీట్ చేయాలని ప్రభుత్వం నిబంధనలు పెడుతుంది. అట్లా డేట్ ఆఫ్ ప్రాజెక్ట్ కంప్లీషన్ ఆ రోజే అగ్రిమెంట్ రాసుకోవడం జరిగింది, ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు. అంటే ఈ సంవత్సరము జూన్ నెల, ఆరో నెల అంటే జూన్, జూన్ కంప్లీట్ కావాల. జూన్ కంప్లీట్ అయ్యేదానికి ఆ రోజు జరిగిన అగ్రిమెంట్. ఈయనకి రివైజ్డ్ ఎస్టిమేషన్ కాస్ట్ వేసి జరగడం జరిగింది. అది మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు. దాంట్లో including A H, D I C, M C H works అన్నీ వచ్చి రివైజ్డ్ ఎస్టిమేషన్ కాస్ట్ మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు కోట్లకు ఫైనల్ అయింది. ఎక్స్పెండిచర్ ఇప్పుడు వరకు టోటల్ ఎక్స్పెండిచర్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనం చూసిన, ఇప్పుడు ఇందాక చూసిన కన్స్ట్రక్షన్స్ కానీ, మొన్న వైసీపీ వాళ్ళు చూపించిన కన్స్ట్రక్షన్స్ కానీ, మొత్తంగా యాజ్ పర్ డేట్ ఈ రోజుకి ఎనభై ఒకటి పాయింట్ మూడు కోట్లు పనులు జరిగాయి. దీంట్లో payment received payment received two thousand twenty four అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే టైంకి ఆ రోజు యాభై మూడు పాయింట్ ఎనిమిది కోట్లు ఆ కాంట్రాక్టర్కి బిల్లు చెల్లించడం జరిగింది. రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇరవై జరిగింది. ఆయనకి ఖర్చు పెట్టిన దాంట్లో ఎనభై ఒకటి దాంట్లో యాభై మూడు ఇరవై మూడు తీసేసిన ఇంకా గవర్నమెంట్ ఆ కాంట్రాక్టర్ బాకీ. ప్రస్తుతము ఇది ఈ హాస్పిటల్ ఆగిపోయి ఉంది. ఇది ఆంధ్ర ఆదోని నియోజకవర్గ ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాలి. ఇప్పుడు ఇట్లాగే చేస్తే దాదాపుగా పది హాస్పిటళ్ళు ఇదే స్టేజ్లో ఉన్నాయి. ఇంకా దీనికి అధ్వానమైన స్టేజ్లో ఉన్నాయి. కాస్తో కూస్తో కొద్దిగా మన ఆదోని కాలేజే కొంత బెటర్గా, మిగతా కాలేజీలు చూస్తే కాస్త బెటర్గానే ఇక్కడ ఉంది. మిగతా దానికి దీనికి చేస్తే దీనికి ఇప్పుడు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము ఫేజ్ వన్ కింద, ఫస్ట్ ఫేజ్ కింద పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంతోన ఫేజ్ వన్ కింద నాలుగు మెడికల్ కాలేజీలని వాళ్ళు తీసుకోవడం జరిగింది. అందులో Markapur medical college, Madanapalle medical college, Adoni medical college, Pulivendula medical కాలేజీని దాదాపు అవి ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఈ నాలుగు ఫేజ్ వన్లో తీసుకోవడం జరిగింది ప్రభుత్వం. దీన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలోన దీన్ని కంప్లీట్ చేసేది వాస్తవం. ఇంత ప్రజల సొమ్ము, ఇంత డబ్బు ఇక్కడ పెట్టిన తర్వాత ఇది నిరుపయోగంగా ఉంటే ఇది ఎవరికి ఉపయోగం? ప్రభుత్వమా ఇప్పుడు అంత ఖర్చు పెట్టే విధానంలో లేదు కాబట్టి పెద్ద పెద్దోళ్ళు స్వచ్ఛందంగా ఏవో సంస్థలు చాలామంది విపరీతంగా సంపాదించిన వాళ్ళు పబ్లిక్కి సేవ చేయాలని వాళ్ళు దీంట్లో ప్రైవేట్ పార్ట్నర్షిప్లో వస్తారు. వచ్చిన తర్వాత ఇది కంప్లీట్ అయిందనుకోండి, ఇప్పుడు ఇదే హాస్పిటల్ మీరు చూసిన ఇప్పుడు మ్యాప్ చూసిన ప్రకారము యాభై ఎనిమిది పాయింట్ నలభై నాలుగు ఎకరాల్లో మొత్తం ఏదైతే ఎస్టిమేషన్ వేసిందో అదంతా హాస్పిటల్ కంప్లీట్ అయినప్పుడు ఈ ప్రాంతవాసులందరూ హ్యాపీ పడతారా లేదా? గవర్నమెంట్ ఎక్కడ ఆ రోజు హాస్పిటళ్ళు ప్రైవేట్ పీపీపీల విధానంలో అయితే మరి ప్రజలు డబ్బులు కట్టాలని గవర్నమెంట్ చెప్తుందా? చెప్పదు కదా. కర్నూలు మెడికల్ కాలేజీలో ఎలా అయితే పోయి చూసుకుంటామో పేద ప్రజలకి ఈ కాలేజీకి వచ్చినా జరిగేది అదే. ఏమంటే పబ్లిక్ ప్రైవేట్లో ఉంటే మౌలిక సదుపాయాలు కానీ ఇవన్నీ మెరుగ్గా ఉంటాయి, ఆల్ సర్వీసెస్ అందుబాటులో ఉంటాయి. సో ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఇది కంప్లీట్ అయితే మన పశ్చిమ ప్రాంతంలో వైద్యపరంగా మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నామనేది మీడియా సోదరులకు కూడా తెలుసు. అదొన్ని చిన్నది వస్తే కర్నూలుకి రెఫర్ చేస్తారు, ఎంతమంది ఇబ్బంది పడతారు. కాన్పులు కూడా కర్నూలుకి రెఫర్ చేసిన సందర్భాలు ఈ మధ్యకాలంలో నేను చూశాను, నాకే ఫోన్లు వచ్చినాయి. సో ఇది ముమ్మాటికి పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని నియోజకవర్గానికి హాస్పిటల్ అనేది ఎలాగో జిల్లా కూడా అవుతుంది అంటున్నారు కాబట్టి ఇది ముమ్మాటిగా ఆదోనికి ఈ కూటమి ప్రభుత్వము ఈ హాస్పిటల్ని మా ఈ గవర్నమెంట్ ఉన్న లోపలే దీన్ని కంప్లీట్ చేసి మా యొక్క ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, పార్థసారథి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ కూటమి నాయకులు ఈ ఆదోని హాస్పిటల్ కంప్లీట్ చేసి తిరిగి నెక్స్ట్ ఎలక్షన్లోకి మేము ప్రజల ముందుకు రావడం జరుగుతుంది. దీన్ని అందరూ గమనించాలి. ఫేక్ ప్రచారాలు నమ్మద్దండి. ఇవి నేను చెప్పినవి ముమ్మాటికి వాస్తవాలు.
దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని ఈ యొక్క హాస్పిటల్ కంప్లీట్ చేసే బాధ్యత గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, వీళ్ళకి ఆశీర్వాదం చేసే మోడీ గారిది. అలాగే ఈ ఆదోని హాస్పిటల్ని కంప్లీట్ చేసే బాధ్యత పార్థసారథి గారిది, మీనాక్షి నాయుడు గారిది, జనసేన మల్లప్ప గారిది. దీన్ని ప్రజలందరూ మీరు అర్థం చేసుకొని ఈ ఫేక్ ప్రచారాన్ని నమ్మద్దండి. ఇది ఒక్కటే నా మనవి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు. ఒకటి ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఆ రోజుకి అది కొత్తగా ఉంటుంది. ఆ రోజు వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ అనేది ఆ రోజుకి కొత్త. గౌరవనీయులు ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చిన సజెషన్తో ఆయన ఇచ్చిన సజెషన్ని గౌరవ ప్రధానమంత్రి భారతదేశ ముద్దు బిడ్డ అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఇంప్లిమెంట్ చేసినాక ఇప్పుడు పరిస్థితి ముప్పై ఏళ్ళ తర్వాత దాని పరిస్థితి ఈరోజు నేషనల్ హైవేలు ఇండియా మొత్తం డెవలప్ అయింది. వాస్తవమా కాదు? ఒక విధానం అనేది ఇంప్లిమెంట్ చేసేటప్పుడు అది పబ్లిక్లోకి వచ్చేదానికి కొద్దిగా సమయం పడుతుంది. దానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సమయం పడుతుంది. పీపీపీ విధానంలో హాస్పిటల్ కడుతున్నారంటే పీపీపీ విధానంలో హాస్పిటల్ కంప్లీట్ అయిన తర్వాత ప్రజల కోసం చేసింది కానీ ప్రజల నెత్తి మీద బండరాయి పెట్టే ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం కాదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసేదే పేద ప్రజల కోసం. ఈరోజు బడ్జెట్ లోటు బడ్జెట్ ఉంది కానీ కంప్లీట్ కావాలా. లోటు బడ్జెట్ ఉంది, హాస్పిటల్ కంప్లీట్ కాదంటే రేపు ఇదే జనం అంటారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిందేమి, ఈరోజు మీరు చేసిందేమంటారు. అందుకే పెద్ద ఆయన ఆయన ఆలోచనతో ఎంతో దాని గురించి చేసే ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇదే విధానంలోనే ఈ హాస్పిటల్ కంప్లీట్ అవుతుంది. ఇదే విధానం ద్వారానే ప్రజలు దీన్ని కూడా ప్రజలు ఆమోదం జరిగేటట్లుగా రేపొద్దున మీరే చూస్తారు, ప్రజలే దీనికి హర్షిస్తారు. నేషనల్ హైవేల విధానం వల్ల టోటల్ మన మన భారతదేశం అభివృద్ధి చెందేదానికి చాలా కారణమైంది. ఇది మెడికల్ అనేది పేద ప్రజల కోసం చేసిండేది. ఇది దీని దీనికి దీనికి మా సార్ కూడా చెప్పాడు నిన్న, నేను ఎక్కడో చూసా, నెలకి నూట యాభై కోట్లు వస్తుందట ఒక హాస్పిటల్ ఎక్స్పెన్సెస్. అంటే కంప్లీట్ అయినాక ప్రభుత్వం భరించాల్సి ఉండే. చంద్రబాబు సార్ నేను ఏడో చూసాను, పది హాస్పిటల్కి నెలకి పదహైదు వందల కోట్లు దాదాపుగా నెల నెలవారీ ఖర్చు వస్తుంది. నెలవారీ ఖర్చు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా దీనికి ఒక సొల్యూషన్ అయితే వెతుకుతారు. ఇప్పుడు భోజనం చేయాలంటే పెళ్ళి పెళ్ళి సెట్ చేయాల, ఆ సెట్టింగ్ కంప్లీట్ కాలేదనుకోండి, కంప్లీట్ కాలేదు. ఆదోనికి మెడికల్ కాలేజ్ ఇచ్చిన వాళ్ళని కూడా మనము గౌరవించాలా, హర్షించాలా. దాంట్లో నిస్సందేహంగా నేను నా అభిప్రాయం చెప్తున్నా, పార్టీ అభిప్రాయం కాదు, నా అభిప్రాయం. ఈరోజు మనకి ఇక్కడికి వచ్చిండేదానికి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చారు, సాయిప్రసాద్ రెడ్డి గారు కృషి చేశారు, కానీ తర్వాత చేయలేదు. అది నేను చెప్పేది. ఇది నా పర్సనల్ అభిప్రాయం, కూటమి అభిప్రాయం కాదు.
ఉచిత ఓపీ.